సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో భాద్రపద శుద్ధ ద్వాదశి ఆదివారం, శ్రవణ నక్షత్రం, సెప్టెంబర్ 15వ తారీఖు యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ, 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణుపురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 7 గంటలకు కళ్యాణ మండపంలో శాంతిపాఠం, అవధారాయులు, పారాయణలు ప్రారంభం అయిన తర్వాత చక్రపెరుమాళ్ళు యాగశాల ప్రవేశం అయిన తర్వాత యాగశాలార్చనం, విశేష ఆరాధనం, విశేష హోమములు అయిన తర్వాత ఈ హోమములు పారాయణలు సుమారుగా 11:30 గంటల వరకు కొనసాగుతాయి. పారాయణలై హోమములు పూర్తయి బలిహరణమైన తర్వాత సుమారు 11:30 గంటలకు రాజభోగ నివేదనం, 11:30 గంటల నుంచి 12:15 గంటల వరకు రాజభోగ నివేదనం అయిన తర్వాత మంగళ నీరాజనం, కళ్యాణ మంటపంలో శాత్తుమరగోష్ఠి, తీర్థ వినియోగం. 12:15 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం. సాయంకాలం 5 గంటలకు తిరుపవిత్రోత్సవంలో ప్రయుక్తంగా ఉభయదేవేరులతో గోవిందరాజస్వామి వారు ఉత్సవమూర్తులు గ్రామ తిరువిధిని అనుగ్రహిస్తారు. ఈ విషయాన్ని భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. గ్రామ తిరువిధి పూర్తయిన తర్వాత కళ్యాణ మండపంలోకి స్వామివారు వేంచేసి కుంభ హారతి పూర్తయిన తర్వాత కళ్యాణ మండపంలోకి వేంచేసిన తర్వాత దివ్య ప్రబంధ సేవాకాలం ఆరంభమవుతుంది. ఇదైన తర్వాత 7 గంటలకు దీపారోపణం, రాత్రి ఆరాధనం ప్రారంభం. దీనితో సమాంతరంగా కళ్యాణ మండపంలో ఆరాధనం, ఆరాధన అయిన తర్వాత తిరువామిడి సేవాకాలం ఆరంభం. యాగశాలలో సమాంతరంగా విశేష ఆరాధనం, యాగశాలార్చనం అయిన తర్వాత కుంభార్చనం అయిన తర్వాత విశేష హోమం, హోమం పూర్తయి బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం. దీనికి ముందుగా ఇవాళ పవిత్ర సమర్పణం జరుగుతుంది. బలిహరణమై హోమములు పూర్తయిన తర్వాత స్వామివారి కళ్యాణ మంటపంలో యాగశాలలో ఉండేటువంటి పవిత్ర పాత్రల్ని అధివసించి ఉన్నటువంటి పవిత్ర పాత్రల్ని వేంచేపు చేసుకొని ప్రధాన ఆలయంలోకి వెళ్ళి ప్రధాన ఆలయంలో విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం జరిపించుకొని స్వామివారికి పవిత్ర సమర్పణం జరుగుతుంది. స్వామివారికి అలాగే ఉత్సవమూర్తులకి ఇక్కడ శయన మందిరంలో ఉండేటువంటి స్వామివారికి, అలాగే ద్వారపాలకులకి అయిన తర్వాత సింహవల్లి తాయారు సన్నిధిని, అయిన తర్వాత ఆండాళ్ సన్నిధిని, లక్ష్మీనారాయణుల సన్నిధిని, అలాగే ప్రదక్షిణపూర్వకంగా పరిక్రమణం చేస్తూ ఆళ్వార్ సన్నిధిని, అది పూర్తయిన తర్వాత కళ్యాణ మండపంలో ఉండేటువంటి ఉత్సవమూర్తులకి, అలాగే బలిబేరం చక్రనారాయణ స్వామి వారికి, ఆళ్వార్లకు, కళ్యాణ మండపంలో ఉన్నటువంటి యాగశాలలో ఉండేటువంటి కుంభాలకి, మండలానికి, కుండానికి, అలాగే ద్వార తోరణాలకి, ద్వార పాలకులకి, అలాగే గోపురానికి, బాహ్య మంటపానికి, ప్రాకారానికి, చక్రానికి పవిత్ర సమర్పణ జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా సుమారు ఒక గంట గంటన్నర కార్యక్రమం తీసుకుంటుంది. అదైన తర్వాత మంగళాశాసనం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత ఏకాంత సేవ కవాట బంధనంతో సుమారు 11, 11:30 గంటలకు ఏకాంత సేవ పూర్తి చేసుకుని కవాట బంధనం జరిపించడం జరుగుతుంది. భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను.